మూడు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
కథ గిట్ట ఉండగా ఆనాడు ఇద్దరు అన్నదమ్ములు ఇద్దరు పిల్లల భార్య చేతులు పెట్టిండ్రు. కులవతి సబంతి మా చెల్లి మా తమ్ముడు పైలం ఇక కచ్చిరి పెట్టి పోతాన్నా పద్యలాడ భయము చెప్పి చేతులు పెట్టి రారా తమ్ముడ రాజ్యమేలు పోదాము రా నా తమ్ముడా. వందనాలు వందనాలు మమకన్నమ్మ తెలంగాణ, వందనాలు వందనాలు మమకన్నమ్మ తెలంగాణ. ఉద్యమాల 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 వందనాలమ్మ మాయమ్మ మా తెలంగాణ,
ఉద్యమాల వందనాలమ్మో మాయమ్మ తెలంగాణ,
కొరబిడ్డల వందనాలమ్మ మాయమ్మ మా తెలంగాణ.
కొరబిడల వందనాలమ్మో మాయమ్మ తెలంగాణ.
రంగు రంగు బంగ్లాలున్న రంగారెడ్డిగా జిల్లను తోడు,
రంగు రంగుల బంగ్లాలున్న రంగారెడ్డిగా జిల్లాలు చూడు,
బంగ్లాలన్నీ కట్టిన గాని గడికపూరి గుడిచేలేదు.
బంగ్లాలన్నీ ఒడిన గాడి కడిగే పోరే గుడిచేలేదు.
రంగారెడ్డి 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 రంగుల మాయమ్మ మా తెలంగాణ.
భలే భలే అరే రంగారెడ్డి రంగుల తోలవే మాయమ్మ తెలంగాణ.
ఏకా పిల్లలు అరుపులుంటే మెదకు జిల్లా గుర్తోడు.
మూలిందే మీద జిల్లా గుర్తుపట్టే భలే భలే అరే
మెతుకులేని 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 మాయమ్మ మాయమ్మ మా తెలంగాణ.
మెదుకోలేని మెదకోయమ్మ మాయమ్మ తెలంగాణ.
మెల్లగా మెల్లగా లొల్లి పెట్టిందే మాయమ్మ మా తెలంగాణ.
మెల్ల మెల్లగా పెట్టింది మాయమ్మ తెలంగాణ.
నీళ్లు లేని జిల్లను చూడు, నిజామాబాదు జిల్లను చూడు,
నిలువలేని జిల్లను చూడు, నిజామాబాద్ జిల్లను చూడు, భలే భలే అరే
నిజామాబాదు నిజామాబాద్ నిజామాబాద్ నిప్పులు కక్కిందే మాయమ్మ మా తెలంగాణ.
నిజామాబాద్ నిపులు కట్టింది మాయమ్మ తెలంగాణ.
కళాకారులున్న జిల్లా కరీంనగర్ జిల్లను చూడు,
కళాకారులున్న జిల్లా కరీంనగర్ జిల్లా చూడు, భలే భలే అరే
కరీంనగర్ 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 మాయమ్మ మా తెలంగాణ.
కరీంనగర్ తోలెట్టింది మాయమ్మ తెలంగాణ.
అనాథ మౌలిదారే జనురా మాయమ్మ మా తెలంగాణ.
అన్నారమోలి జనురా మాయమ్మ తెలంగాణ.
ఇద్దరు అన్నదమ్ములు కచ్చిరి బీటికి వచ్చిన అటువంటి తండ్రికి రెండు తలపని పెట్టుకున్న రామ రామంట రాజ్యం వీలుకున్న అన్నదమ్ములు ఎక్కడ ఉండని.
మరి లోగిల్లో ఉన్నారు ఇద్దరు పాపకారి కోడళ్ళు చూడు.
అక్క
మరి పోరగాళ్ళ మీద మన్న వయ్యా ఇద్దరు పిల్లగాళ్ళ తీసి మన చేతులు పెట్టి మన భర్తలు ఈయన రామరామని రాజు వెళ్తున్న కచ్చిరి కాడికి వెళ్ళిపోయిండ్రు.
అవునవును
ఈ పోరగాళ్ళు చదువుకుందామానే
సాదుకుందాం సాదుకుందామే.
నీ అవ్వ కడుపు గల సాదుకుందాం అంటే అయిపోయా.
ఎందుకు?
నీకేమన్నా ఎరికారా ముండా? సాత్తం వీళ్ళను సాతే ఆడిబిడ్డ లంజ అంటే ఐదో పదో ఎత్తు అవతలి పోతుంది.
అవునవును
ఆ మన మరిదిని సాదాలి, ఎద్దల్లో ఎద్దియాలి, దొడ్లలో దొడ్లు ఇయ్యాలి, ఎండిలో ఎండియాలి, బంగారంలో బంగారం, రాజ్యం రాజ్యం, దేశంలో దేశం ఇయ్యాలి. మూడు వాళ్ళ రాజ్యం దిగుతుందా? రెండు వాళ్ళ రాజ్యం టక్కని దిగుతుంది, మూడు వాళ్ళ రాజ్యం ముడి పడుతుంది. ఆ అది రాజ్యం దిగది. ఆయన వీని సాదాలేంది, పెంచాలేంది, రాజ్యం మంచి చేయాలి, దేశం మంచి చేయాలేంది. వీడవ్వ కడుపు గాల. ఆయన మన అత్తలంజ మానం ఉండద్దా, మా మామలంజ కొడుకు మానం ఉండద్దా?
ఉండను.
ముసల్తానికి దసరా ఇక్కడ ముసల్తానికి పిల్లగాళ్ళ కానీ మా చేతులు పెట్టి వాళ్ళ పారంభైంది. మేము అంటే మేము కొడుకుల బిడ్డల కంటే తొట్టెకాడ కూర్చొని లాలిపాటలు వాడుకుంటారు వాళ్ళు. ఆ వాళ్ళ కొడుకుల బిడ్డలు కానీ మా చేతులు పెట్టి పోతారు. వీళ్ళ అవ్వ కడుపు గాల. ఎవరి పిండం ఎవరి గండం ఎవరి సట్టమంటే ఎవరి కూట కూలీళ్ళు. పోరగల్ల పారం తీసిన వాళ్ళం కావాలి.
నువ్వు దూరం లెక్క పెరిగినా కానీ దుడ్డకున్న గుణం ఉన్నదా నీకు?
తెలుగు ఉన్నది.
తెలివి ఉందా నీకు?
దుడ్డకున్న గుణం లేదా నాకు?
దుడ్డే యా దుడ్డే దుడ్డే గడ్డి మెత్తేను బోధించవు అంతే.
లేదని మీరు కూడా అంటారుగా.
గద్దే తేడల్లా
అంటే దుడ్డకున్న గుణం లేదా నాకు?
లేదు.
ఎందుకే?
నీకేమెరక వాళ్ళని పెంచి పెద్ద చేసినాక మనకు మంచి పేరు వచ్చినాక మంటలు పడ్డా పోదట. వాళ్ళని నింద పెట్టి బొంద ఊడిపాలే.
చిన్న పిల్లగాళ్ళ పానం తిత్తే కాశీలో గోగును కోసినంత
ఆ
ఓహో, మంచి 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 మాటలు చెప్తా. ఎవరు నేర్పిండి ఇవన్నీ నీకు?
నా మింగాడు
ఆగో అది మిండని ఉంచుకుంటది.
అందరికి మీ నేర్పుతాడా మరి?
కోరి కోరి బుత్తాంత లేదు కానీ మిండనే ఉంచుకుంటది.
కానీ చెల్లె, అయినా నువ్వన్న మాట నిజమే. ఇప్పుడు వీళ్ళ పానం తీసినవే అనుకో, ఈ ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ ఏమనుకుంటారు?
ఏమనుకు
ఆగ అవ్వదచ్చినాక అయ్యదచ్చినాక లంజలు చూడు రవ, ఇద్దరు పిల్లగాళ్ళ మింగి నీళ్ళు తాగిరు, వాళ్ళ పానం మేయింది, వాళ్ళ పానం తీసినట్టు మందినా సముద్రం మనల్ని ఆడిపోసుకుంటారు.
అవునవును
ఆ నింద మనకెందుకు రావాలి? కొన్ని రోజుల పాటు సాది పెంచి పెద్ద చేసినాక మంచి పేరు వచ్చిందంటే మంట పడ్డ పోదాట. కొన్ని రోజులు సాదుకొని పెంచుకొని వీళ్ళ చేతి తీసి వీళ్ళ నెత్తిన పెట్టాలి, వీళ్ళ ఏరు తీసి వీళ్ళ కంటె ఒడిచి వీళ్ళ చేతి తీసి వీళ్ళ నెత్తిన పెట్టి వీళ్ళ చేత వీళ్ళ ప్రాణం తీసిన వాళ్ళం కావాలి, అంతే కదా.
అవునవునవును అంతే.
అయినా సెల్లెలా అందుకే అంటారా, అంక నేర్చుకున్నది బొంక నేర్వాలి, బొంక నేర్చుకోవాలి, ఈగురు నేర్చుకోవాలి, ఈగురు నేర్చుకోవాలి. పది మందికి ఇదే చెప్పాలి. మీది మడల మిండెంది చిన్న పిలవాలి.
నీకెరక కసోటి, నాకే ఎరక,
నాకే నీకేం తెలియదు, నేర్చుకుంటాను మరి ఇప్పుడు ఇప్పుడు కనబడుతుంది.
నీకే ఎరక, నాకే నాకేం తెలియదు. అంతే.
సరే పర్వాలేదు సెల్లె, నీ మాటలు ఎందుకు కాదంటే కొన్ని రోజులు సాదుకొని పెంచుకొని వీళ్ళ చేత వీళ్ళ పానం తీపిద్దాం సెల్లన్నరే అవ్వ. అరే దూరము పాలు వద్ద ఉన్నరా, పిల్లలు వద్ద ఉన్నరా, దూరము పాలు వద్ద ఉన్నరా, అరే పయ్యాము పాలు వద్ద ఉన్నరా, పాటలు వాళ్ళ పిల్లలు పయ్యాము పాలు వద్ద ఉన్నరా.
అరే ఎల్లనమూల పాలు వస్తా ఉన్నారా, ఎత్తుకొని మళ్ళీ దించకుంటారు, ఎల్లనమూల పాలు వస్తా ఉన్నారా. అరే కింద కూడా మళ్ళీ దించకుంటారా, మన్ను కూడా మళ్ళీ అంటకుంటారు, కింద కూడా మళ్ళీ దించకుంటారా. అరే అరి చేతుల వల్ల పెట్టుకోనిరా, వరి మనక రీతునైతరా, అరి చేతుల వల్ల పెట్టుకోనిరా. అరే తోటల్లా గాతులు పోలరా, తొలి మళ్ళీ మెరుపు పోలరు, తోటల్లా గాతులు పోలరా. మరి చదువుకోంగ పెంచుకోంగ అవ్వ ప్రాణం అయ్య ప్రాణం పోంగ మూడు నెలలు అవ్వ తర్వాత మూడు నెలల పొద్దు కడుతుంది అవ్వ. అయ్యా మూడు మూడు రా రమోజేరవా, ఆరు నెలల పిల్లలే రమోజ రమరమ, వాళ్ళు అరుగుల్ల వీదరో రమోజేరమ.
ఐదు.
అయ్యా అంబాడుతున్నరా రమోజేరమ. అయ్యా రావణ నా కొడక, అయ్యా రవమ్మ నా బిడ్డ, అయ్యా నా కొడక శివసేన, అయ్యా నా బిడ్డ శివనీలై నీకంటే ఎక్కువరా నా బిడ్డ. రమ్మాని పిల్లరా సదంగా పెంచంగా సదంగా పెంచంగా అయ్యా అరుగుల్ల వీదరు వాళ్ళు అంబాడుతున్నరా, అంబాడే పిల్లల లేసాడుతున్నరా. ఒక ఏడు పిల్లల రెండేళ్ల పిల్లల అయ్యా తల్లి ఏడు పట్టిరా, అయ్యా తపదాప అడుగురయ్యయ్యో అడుగులేత్తమున్నదే ఓ రామ. అయ్యా రావులు నా బిడ్డ, అయ్యా నీకంటే ఎక్కువరా, అయ్యా నాకు ఎవ్వరున్నరా, అయ్యా నాకంటే ఎక్కువరా బిడ్డ నీకు ఎవ్వరున్నరా. చిన్న చిన్ని మాటలురా నీ వజ్రాల మూటలు రయ్యై నా బిడ్డ శివనీలా ఓ రామ. అయ్యా అంటంట పిల్లల, అయ్యా రెండేళ్ల పిల్లల, అరే రెండు నువ్వు ఓడిరా మూడేళ్ల పిల్లలై ముచ్చడాడుతున్నరే ఓ రామ.
అల్ల మమ్మీ ఓ ఓ మమ్మీ ఓ ఆయి ఓ మదర్
నా బుజ్జులు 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 బుజ్జు ఏంద్రా అమ్మ అనవర్తి ఓ అనవర్తి, అవ్వ అనవర్తి ఓ అనవర్తి, మమ్మీ అనవర్తి ఓ అనవర్తి అన్న నేను ఎప్పుడన్నా
మమ్మీ సందు చూసుకొని అనాలి ఓ అని.
హలో. ఇక నాకు సంది ఎప్పుడు దొరకబడతాను.
మమ్మీ నేను దబడ దబడ పెద్ద
ఓ
ఇప్పుడు
కుడకలేస్తాం. ఏంది పుడుకు
కుడకాలు కుడకలేస్తాం. చచ్చన్ చచ్చన్
సరిచన్ హలో,
గాడు గట్లంటానే మమ్మీ,
నువ్వు అరుణ్ మంచిగా, నువ్వు పెద్ద మనిషి అంటే వాడు కుడుకలేస్తాను బట్టే.
గట్ల పెద్ద పెరిగిందా
నా ఎత్తు పెరిగినాను, నా ఎత్తు పెరిగినావు.
నాకొక్కటి కావాలి, నాకొక్కటి కావాలి, నాకు అంకర పండు కావాలి.
ఏం కావాలి? ఏం కావాలి?
చక్కటి దొరదా వింటే మరి.
వాడుకో అంకర పండు అంటే అరటి పండురా.
అరటి పండు బనాను.
వాడు తింటేనే ఎరుకుండు, తిన్న మొక్కమేనా వంది.
నాకు ఇంకొక పండు, నాకు మింగుడు పండు.
ఏం కావాలి?
ఇంకా నీ మిండేది నీ అవ్వ మిండేది అద్దా.
మింగుడు పండు అంటే అంగూర పండురా. బాడుకోలు బగ్గ బలిసిర్రు, ఉసిరిత్తు బలిసినట్టు.
కాదు, మింగుడు పండు అంటే అంగుర పండు, గ్రేప్స్, ద్రాక్ష.
అసలు కొనుక కొనుకత్తది బిడ్డ.
నాకు ఇంకొక పండు,
ఇంకోటి అంటే ఏంటిదిరా?
కాలరా
నాకు ఇంకొకటి.
ఏంటిది?
మమ్మీ మమ్మీ
ఏం దెబ్బ తిరుగుతాను చేస్తుందా?
అడుగుతావురా నీకు పుట్టానా గుండోడా?
నాకు బద్మాష్ కూడా లేకపోతే నా ఉడితినా అడుగుతానే.
ఓ ఇక ఇక ఉట్టేలా గడుగురిగా.
మమ్మీ నాకు ఒక పెద్ద నాకు ఒక పెద్ద పండు కావాలి.
పెద్ద అంటే అంగూర పండ,
ఓ పండు
దానికంటే పెద్దది, దానికంటే పెద్దది, దానికంటే పెద్దది, దాని పెద్ద, దాని పెద్దది గవా పిత్త పండు.
జామ పండ, చింతపలక పండ, గుమ్మడి పండ, పనస పండ, ఇంకేంటిది?
మరి సర్తాయ్ అలా సర్తాయి అనుకున్నా మరి.
మనిషి అన్నం లేకుండా మాట అన్నం ఉండాలి, మాట అన్నం లేకుండా మనిషి అన్నం ఉండాలి.
సర్చే
ఆ ఎగ్గల పుట్టుక వచ్చావు నీ అవ్వ కడుపు కాల.
ఏమంటారే?
పుచ్చపండు బాబా ఇంగ్లీష్లో అయితే వాటర్ మిలన్ అంటారు.
ఏమంటారు దాన్ని? అబ్బా ఇంగ్లీష్ వస్తుంది వాడికి, మనకు రాదు.
నేర్చుకున్నా నిన్ననే.
ఏం కావాలరా?
నాకు నాకు పళ్ళను అన్నమై అల్ల అన్నం వేసినావా?
పల్లెం దోవినా ఏమ అన్నయ్య వేసిన ఏమేయాలి ఏమేయాలి చెప్పు.
అల్ల ఏం వేసినావా? మామ తొక్కాయి,
మా అమ్మదంటే వేసిన,
మామిడికాయ
అవి మీ అమ్మ తొక్కాయి,
మీ అమ్మదంటే వాళ్ళకి ఎరక వేసిన,
నిమ్మ నిమ్మకాయ తొక్కు. అది అది గిల్లమ్మ తొక్కాయి,
వాళ్ళ అమ్మదంటే
ఆశా పాలు పేపర్ అలా ఏంటిదే
గర్గాయ తొక్కు.
మళ్ళా మళ్ళీ అమ్మది బూజు పట్టింది.
కరకలు కరా
ఎప్పుడు పడితే అప్పుడే దానిలో చేయి పెట్టాక పూజ కదా.
ఇంకో అట్లా వాస్తు చూసుకోవాలి.
వారం దినం చూడాలి, తొక్కు పెట్టం కాదు. తీసుకొస్తారు పదనతోనే కంచె పెట్టి గెలికిస్తే అదే అదే.
మమ్మీ తొక్కేసినావా?
ఓ వేసిన.
అల్ల బొక్కాయి
తొక్కుల తొక్కుల బొక్క ఎట్లుంటది?
మంచి కమ్మ ఉంటుంది.
బొక్క సలవుడు ఇవ్వ రాగా తిరిగి తిరిగి లొల్లి పెట్టుకొని లొల్లి పెట్టుకొని పోయిర్రు.
మళ్ళీ వాళ్ళు నా చేస్తారా, మళ్ళీ ఉరికేస్తారు.
మమ్మీ అల్లా సీయకూర అయ్యే చికెన్, అల్లు ఇంకోటి అల్ల చీకుడు బొక్కాయి, గదే పూలు బొక్క.
షేకుర అంటే చికెన్ వేసిన. ఏం కావాలి? చీకుడు బొక్క అంటే ఆ వేసిన.
అల్లు ఇంకొకటి
ఏంటిది అది?
ఇంకోటి ఏంటి?
అల్లా నరాలెల్లి సాడుపోయి.
నరాలు వెళ్ళి సాడు మంచిగా ఉంటుందిలే.
మన బూడి పిల్లగాడు ఒకటి.
ఏ
అద్దు అద్దు నరాలెల్లి సాడు అంటే కన చింతపులుసు, చింతపులుసు వీడియో.
ఓ నారలు తీస్తే చింతపులుసు వస్తుంది అన్నట్టు.
అల్లు ఇంకోటి అల్ల
వేసిన.
ఏంటిదే?
ఏమేయాలి?
కోడిగుడ్లు పొట్లకాయలు అయ్యా సత్య సాడివే అయ్యే
సత్తవు
అబ్బో కోరిక గట్టిగున్నది.
అద్దే.
టేస్ట్ చేస్తాం.
సరే వేసిన తీరా.
అల్లా బెండకాయలున్ను అట్టి చేపలే.
చెల్లె చెల్లె ఆ కూర
బెండకాయలు అటు సెపరేట్ పాడైతే ఏవా
ఇగో బెండకాయలు బక్క బంక, అట్టి చేపలు కప్ప బక్క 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 కక్క
మంచిగా ఉన్న చెల్లె.
మంచిగా ఉండదే.
మంచిగా ఉంటుంది అయ్యా.
అసలు వేసిన తీరా
నువ్వే ఈ చేపలు దిగిపోతా.
వాళ్ళు పిండిగా జాగా చంపుతారు.
నిన్ను చంపుతారు వాళ్ళు.
పరదల్లా
సరే వేసిన.
అల్ల వేసినావా? అల్లా బర్రె పుర్రు అయ్యా, బర్రె పుర్రు.
బర్రె పుర్రు మంచిగా ఉంటుందా చెల్లె?
బర్రెపూరు మంచిగా ఉంటుందా? పసకనాకి
పేడక పేడక అంటే పేడక
పెడుగు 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 అయ్యా
పేరు అర్థమైంది.
పేడక పేడక.
పెడుగు.
నీ కడుపు చల్లకుండా మంచిగా చెప్పినావా నువ్వు?
వేసిన ఇవన్నీ ఏం చేయాలి?
అది అంతా కలిపే నాకు అమ్మి అది అంత పెండ పెండ అయింది.
కలిపిన ఎందుకే? అయితే
చేద్దాం మరి
అది డోల్టోట కుక్క పెట్టు.
కుక్కకు పెట్టన్నా ఉద్ది
అత్తనా?
ఆ బోడ కుక్క మరుగత్తలేదే.
అది ఈయన మొరగాది, ఇంటికాడ మొరుగుతుంది.
ఇది ఆడి కుక్క పెట్టు, ఈ ఆడి కుక్క పెట్టు.
దానికి పెట్టన్నా సరే పరవరే బిడ్డ, నీకంటే ఎక్కువ నాకు ఎవరు, నాకంటే ఎక్కువ నీకు ఎవరున్నారే అవ్వా? రారా నా చిన్న తనయ, రారా నా చిన్న తనయ, రారా నా రత్నమా, అమ్మా రారా నా చిన్న తనయో. నీకంటే ఎక్కువారా, నీకంటే ఎక్కువారా నాకు ఎవరున్నారు?
పోయి మెల్లగా లంగా పైన
బిడ్డ నీకన్నా ఎక్కువారా, నీకన్నా ఎక్కువారా బిడ్డ. నువ్వు అక్కడ ఊగ, నేను ఇక్కడ ఊగ బిడ్డ. తల్లి బిడ్డలు కబడ్డీ ఆడతారంటారే అమ్మా.
ఓ మమ్మీ, నీ మీదకి ఎక్కడందుకు లవ్ చేస్తానే లవ్వు.
ఓ పోరి నన్ను ఏ రాయే లవ్వు.
నీ బ్యాటరీస్ ఇస్తావు, నిన్నెప్పుడు ఇవ్వాలి?
ఓ డబ్బులు వేసుకుంటా బ్యాటరీ నీకోసం, డబ్బులు డబ్బులు ఎత్తా.
అనిల్ అన్నం చేస్తా లవ్, అనిల్ అన్నం చేస్తా లవ్.
ఒక్క కోటరేమన్నదేవు కానీ ఒక్క కోటరేమన్నా
బిడ్డ తిన్న తిన్ని మాటలురా, తిన్న తిన్ని మాటలురా, వచ్చిరాలా మూటలు. బిడ్డ తిన్న తిన్ని మాటలు బిడ్డ నిన్ను ఎత్తుకుంటే నేను బతికేదట్టాను బిడ్డ.
బాబా నన్ను ఎత్తుకోయే.
ఇక మీ బాబు ఎత్తుకుంటాడు పో.
బాబు
ఓరి నువ్వే దిగింది పాలు దీని మీద మా
మొట్టు మొట్టున్నా నీ మొట్టు
అమ్మా నాని కొండలు రారా, కొండలు రారో, ఎగరేసి పిల్లల తల్లి ఎరవ సంకానేసే, ఎగరేసి పిల్లల తల్లి ఎరవ సంకానేసే. మరి అంటే ఎరడు సాదుకోంగ పెంచుకోంగ ఐదేళ్ల పిల్లలు పెరిగిందిలే అవ్వా.
మమ్మీ
ఇలా మన బడికి వెళ్ళిపోనే.
తోడకా
ఇంకా బయలు ఎవరు ఉంటారే?
ఇలా శుక్రవారం చక్కటి గడియ బిడ్డ బడికి వెళ్ళి.
నేను శుక్రవారం పోను, నేను శుక్రవారం పోను,
ఎప్పుడు పోతావు?
శుక్రవారము
నేను ఆదివారం పోతా.
ఎప్పుడు పోతావు?
ఆదివారమే.
ఆదివారం బడి ఉండదు, బడి ఉంటుంది అనవాదు.
అమ్మో
ఆదివారం ఉంటా
ఆదివారం
ఆదివారం కరెక్ట్ కాదు మమ్మీ. మమ్మీ మమ్మీ
ఆదివారం ఆదివారం
ఈమెతోటి పో ఆదివారం.
ఆదివారం ఇద్దరు క్లాస్ అందుకు ఎలా అల్లున్నది బడి, అల్లనే బడి.
అబ్బో జల్లున్నది మరి
అమ్మే
ఎన్నున్నదో
అక్కడనే చర్చికాడ చర్చికాడ
మమ్మీయే చదువుకుంటే ఏమైతుంది అసలు?
చదువుకుంటే చదువు వస్తుంది, నౌకరు వస్తుంది, నీ పెళ్లి చేస్తా, పోరాలు పుడతారు, వాళ్ళని చదివి వాళ్ళ నౌకరు వస్తుంది, వాళ్ళ పోరగాళ్ళు పుడతారు, నువ్వు చస్తావు.
చదువు వచ్చినాక, నౌకరు వచ్చినాక, పెళ్ళి అయినాక, పొరాలు పుట్టినాక, వాళ్ళ చదివించినాక, వాళ్ళ నౌకరు వచ్చినాక, వాళ్ళ పొరాలు పుట్టినాక, ఇంకా సత్యానికి చదివేందుకే?
అబ్బా తెలివి బాబు
తెలివి చూడరా, సచ్చినోడు చదివేందుకట.
ఇక దేశం మీద ఇక సచ్చటోళ్ళకి ఇదంతా వ్యవహారం ఎందుకు చేతురు?
అందరికి ఇట్టే చూడాలి.
ఇదంతా ఏంది బావా?
ఇక
ఇవన్నీ పని చేయాలి ఇక. తాగుడు, సందనాలు, సీనులు, సిగాలు, సంసారం అన్ని పని.
ఓవా నెగులు పుట్టని పిల్ల మంచం మూడు చుట్ల పిల్లని విసికి పెట్ట అది పుట్టింది అవ్వని దాసింది ఎట్ట చూస్తా చూడు దీని మీద మనమే
ఓరి ఐడి కంటే పోరి చూడు ముఖం ఎవరి పోరెత్తదో.
ఎవరు బోరేస్తుంది
రెండు బర్ల వీకిన దుజ్జోల పరిస్థితి పోరి
ఏ చీచి చీ తప్పది.
అది అది మా అది మా అనిల్గానే బోరేస్తుంది.
బొర్రెత్తది, ఏమన్నా నాశనం అవుతుంది, ఏమన్నా బొర్రెత్తది. కానీ గోసే అనిల్గాడు ఘోరమే.
బిడ్డ బడికి పోదంతా. ఇక
బల్లె ఎవరుంటారు?
వీడు తక్కువ,
ఇంకా సార్ పుల్ల ఉంటుంది కాదే,
సార్ ఉంటాడు, సారు కాదే గురువు ఉంటాడు.
వాళ్ళ వాళ్ళ మాకే పోరాడు ఒక అంతే.
ఇంకా గుర్రాలు అంతే కాదే,
వీడు తక్కువ.
ఇక వాడు మందు కదా కట్టి
కాదురా పంతులై ఉంటారా?
పందులు కడతాయి కాదే.
బాగా మోసం చేసిండు కొడక అనిలు
లేదురా టీచర్ అమ్మ ఉంటది,
ఆడోళ్ళ మొగోళ్ళ
ఆడోళ్ళే ఉంటది, ఆడోళ్ళు ఉంటారు, మగవాళ్ళు ఉంటారు.
ఉంటారా? ఉంటారా సార్? ఉంటారా?
ఆ రావే బిడ్డని బిడ్డని ఎంట పెట్టుకునే పలక పలక ఎరడు సేదిగిచ్చిందో బిడ్డ.
సరే పోదాం.
విద్య నేర్చుకో, విలువ పెంచుకోమన్నారు బిడ్డ. చదువురాని వాడు రెండు కళ్ళ లాంటి వాడు, చదువచ్చిన వాడు నాలుగు కళ్ళ లాంటి వాడు బిడ్డ. రావే బిడ్డని బిడ్డని అంటే పెట్టింది గా తల్లి చూడు ఈయన పూలవతి దేవినే. ఓ అప్పటి వరకు ఐదేళ్ల పిల్లగాళ్ళు చూడు, పెద్దన్ననేమో బాపా అని పిలుస్తారు, పెద్ద వదిననేమో అవ్వ అని పిలుస్తారు, చిన్ననేమో చిన్న బాప అంటారు, చిన్న వదిననేమో చిన్నమ్మ అంటారు. అవ్వదచ్చిన గుర్తు అయ్యదచ్చిన గుర్తు వాళ్ళ వీళ్ళే అవ్వయ్య లెక్క చదువుకున్నారట. రావే బిడ్డని ఇద్దరు పిల్లగల ఎంట పెట్టుకుని ఎటుగడ్డ ఎంపల ధర్మాల బల్ల బేటికి వెళ్ళిపోదామని అయ్యా గతల్లి బిడ్డలు బయలు వెళ్ళిందరో. అయ్యో గతల్లి బిడ్డలు బయలు వెళ్ళిందరో. వడాలు ఎల్లేన మేడలెల్లుతున్నారు, ఎక్కిపోతున్నారు. ఊరు బయట ఉన్నాయి ఎడిగడ్డ ఎంపలు, ఎడిగడ్డ ఎంపల్లో ధరమారా బల్లరో. అయ్యా గబల్ల బేటికమ్మ జిలేడమ్మ జిట్ట, వాళ్ళు రానే వచ్చినారు జిలేడమ్మ జిట్ట. నాయనా నమో నమస్కారం అయ్యా.
నమస్తే, నేను శివరాజుని. మా సార్ పెద్ద సార్ సెలవు చూస్తాడు ఊరికే. శివరాజుని ఆయన పెద్ద సారు.
ఎవరాజు కాదారా
ఏ శివరాజు
ఎవరాజు నిన్ను అమ్మా వీళ్ళెవరు?
నా బిడ్డ, ఇగో నా కొడుకు.
నేనే సార్, నమస్తే.
ఈ పోరికి బల్బు బాగున్నట్టు
బాగా ఇంటికాడ బాగుంటున్నది, ఇంకా ఇంటికాడ బాగుంటది.
ఇంకేదో దాచిపెట్టుకుని వచ్చింది.
దీనికి ఏముంటుందా? గడు చూస్తుంది, గిడి దండం పెడతా, గడు పెడుతుంది.
బిడ్డ
చెల్లె
మమ్మీ సార్కు దండం పెడితే ఏమత్తే చదువు వస్తావు రాదో తెలియదు కానీ వీళ్ళందరికీ దండం పెట్టినాం అనుకో, పోయేటప్పుడు మనిషికో యాభై రూపాయలు ఎత్తే గుజరాలు టిఫిన్ చేయొచ్చు.
సార్ గారు దండం పెట్టు. చదువు వస్తుంది. వాళ్ళ సంతులు తీసి మొక్కలు
ఎప్పుడు
పొల్ల పొల్లకి ఎప్పుడు పొక్కాపది.
మీకు ఏ ఆపత్తి లేదు, కావాలి.
ఇగో ఇటు ఇటు హుజురాబాద్ దాటింది అంటే మాకు తెలియకుండా పోతే రెండు మూడు తింటది ప్లేట్లు.
అట్టి ప్లేట్లేనా? అచ్చి తింటరా ప్లేట్లు?
నా నాలుగు గంటలకే ఉంటుంది హోటల్ ఆడ.
మరేవది
సంపది కాడ నాలుగు నాలుగు ప్లేట్లు.
అమ్మే సార్ పేరు ఏం పేరే?
సార్ పేరు అంజయ్య సార్.
బాగా ఫీల్ అవుతాను.
ఒకసారి దండం పెట్టు.
నమస్తే లంజే సార్.
దీని మీద మన్నుపోయో ఆదిశేషు లావెట్టింది.
నువ్వేనా కాదే?
లావెట్టింది, లావాడతాను.
నేను అంజేనే, నీ లాగాదే నీ మీద మన్ను పోయ్యా పొల్ల.
అంజయ్య సార్
ఆగు, ఆగు. అమ్మా నీ కొడుకు పేరు?
శివసేన మహారాజు.
సార్ సిన్సియర్ సార్, నేను ఇంటికాడ స్టిక్
వీడి దెబ్బ సిన్సియర్
బాగా.
ఇప్పుడిప్పుడే కొంచెం మారిన, అప్పుడు బయటకు వస్తుంది.
ఇంకా నా దగ్గర బాగా
ఇంకా నేర్చుకోవాలి, మన మన స్టిక్ ఇంకా నేర్చుకోవాలి.
నా దగ్గర ఉండేది ఇంకా బాగుంటది బిడ్డ.
అందుకే కదా అందరు నేర్చుకుంటారు బాగా స్టిక్.
అమ్మా వీని పేరు?
శివసేన రా.
శివసేన.
వీడట సార్ ఇప్పుడిప్పుడే
ఈయన ఈయన పేరు
పొల్లగారి పేరాను.